శ్రీ గురుభ్యో నమః. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరునికి ముడుపు ఎలా కట్టాలి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. వెంకటేశ్వర స్వామికి ముడుపు శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరిక చెప్పి స్వామికి ముడుపు కడుతున్న సంకల్పం నెరవేరాలి అని చెప్పి కోరుకొని ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని పసుపు, కొద్దిగా కర్పూరం వేసి కొంచెం నీరు కూడా పోయాలి. ఇలా కలిపిన నీటిలో ఆ తెల్లటి వస్త్రాన్ని నానబెట్టి చక్కగా పిండి ఆరబెట్టాలి. నాలుగు వైపులా ఆరిన తరువాత నాలుగు వైపులా కొంచెం కుంకుమ పెట్టి అందులో మన శక్తి కొద్దీ అంటే 11 రూపాయలు, ఇంకా స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పచ్చకర్పూరం, ఎండు ఖర్జూరం, యాలకులు, తులసి ఆకులు, జాజికాయలు, వక్కలు, లవంగాలు, జవ్వాది పొడి, ఇలా స్వామివారికి ఇష్టమైనటువంటి సుగంధ పరిమళాలతో కూడిన ద్రవ్యాలను వేసి స్వామివారికి ముడుపు అనేది కట్టాలండి. దానిలో కొద్దిగా అక్షతలు కూడా వేయాలి. ఇలా వేసి 3 ముడులు వేయాలండి. 3 ముడులు వేసిన తర్వాత గంధంతో నామాలను 3 నామాలు పెట్టి కుంకుమ అలంకరించి స్వామివారి పటం ముందు ఉంచాలి. కోరిక తీరిన తరువాత ముడుపుతో దర్శనానికి వస్తాను అని చెప్పి స్వామివారికి ముందే మాటివ్వాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలు చదువుకొని స్వామివారికి హారతి ఇచ్చాక ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఆ ముడుపు మీ పని అయ్యేంత వరకు కూడా స్వామి ముందే ఉండాలి. కోరిక తీరిన తరువాత ఆ ముడుపు తీసుకొని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి హుండీలో వెయ్యాలి. ఇలా 7 వారాలు స్వామివారికి పూజ చేసుకోవాలి. మీ శక్తి కొలది స్వామివారికి నైవేద్యాలు అంటే సలిమిడి, వడపప్పు, పానకము, ఇలా మీ శక్తి కొలది కూడా మీకు నచ్చిన నైవేద్యాలను స్వామివారికి చేసి పెట్టండి. కొంతమందికి వారి వారి కుటుంబ సాంప్రదాయాలను బట్టి కలసం అనేది ఏర్పాటు చేసుకునే అలవాటు ఉంటుందండి. అలా ఉన్నవాళ్ళు కలసాన్ని ఏర్పాటు చేసుకోండి. చక్కగా పిండి దీపాలను, ఇలా కుడుములు, పానకం, మనకు అవకాశం ఉన్నటువంటి మధుర పదార్థాలను స్వామివారికి చేసి నైవేద్యంగా సమర్పించి మన కోరికలను స్వామివారికి సెలవిచ్చి 7 వారాలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకోవాలి. ఇలా 7 వారాలు చేసుకోవాలండి. ఆడవారికి ఏదైనా ఇబ్బందులు వస్తే ఆ వారాన్ని వదిలేసి తర్వాత పూజను కొనసాగించవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.